తీసినా కూడా మన నారాయణఖేడ్లో మట్టుకు నెక్ టు నెక్ ఉండే. మీరందరూ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు నడుం బిగించి కలిసికట్టుగా రాత్రింబవళ్ళు కష్టపడి అసెంబ్లీలో నన్ను శాసనసభ్యునిగా మెజార్టీతో గెలిపించినందుకు మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. మరి మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మనకు గౌరవ రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకు నారాయణఖేడ్కు బోనస్ డబల్ ధమాకాగా ఎంపీ టికెట్ నారాయణ ఖేడ్కు ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఎందుకంటే అంత ఆషామాషి కాదు ఒక ఎమ్మెల్యే టికెట్, ఒక ఎంపీ టికెట్ సాధించుకోవాలంటే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మన మీద నమ్మకం పెట్టి ఖచ్చితంగా గెలిపించుకుంటారు. గతంలో 2009లో మీరు అందరు చూసిండ్రు, కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు కూడా ఎంపీ ఎమ్మెల్యే మనం నారాయణఖేడ్ నుంచి గెలవడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నా. అందరూ ఎవరో ఎన్నెన్నో మాటలు మాట్లాడిండ్రు గత ఎలక్షన్ లో కూడా. ఏ లేదు, మొత్తం మోడీ, మొత్తం రామ మందిరం, అక్షంతలు అవి ఇవి అన్ని చెప్పిండ్రు, అన్ని చెప్పిండ్రు లేదా? ఒక్కొక్కరు చెప్తే అసలు భయం పట్టుకుంది. పోలింగ్ అయిపోయిన తర్వాత చూస్తే ఇదేంద్ర నాయన అన్నట్లు ఆ పరిస్థితి ఏర్పడ్డది. కానీ ఈ రోజు ప్రజలు నిరూపించిండ్రు, కులాలకు మతాలకు భగవంతునికి అతీతంగా ఏదున్నా కూడా నిస్వార్థంగా సేవ చేసే కాంగ్రెస్ పార్టీనే మరొకసారి ఎన్నుకోవాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ కు పట్టం కట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కష్టపడి 2009ని మరొకసారి రిపీట్ చేసిండ్రు. ఈ రోజు ఈ విజయోత్సవ ర్యాలీలో మళ్ళీ దాంట్లో ఏమైపోయింది మీరు అందరూ చూస్తా ఉన్నారు. ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు అంట్లా అందరు శాసనసభ్యులు గెలిచిండ్రు. నారాయణఖేడ్ జహీరాబాద్ పార్లమెంట్ లో నలుగురు శాసనసభ్యులు ఉన్నాం మేమందరం. దాంట్లో అత్యధికంగా నారాయణఖేడ్ నుండి 20,000 మెజార్టీ మీరందరూ కష్టపడి ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోవడం జరిగింది.
అంతకుముందు ఎలక్షన్ లో 2-3 సార్లు ఎలక్షన్ తర్వాత కూడా ఆయన దగ్గరికి పోవడం జరిగింది. ఎట్లుంటది ఏముంటది అంటే అందరు భయభ్రాంతులకు గురి చేస్తే రేవంత్ రెడ్డి గారు చెప్పి వచ్చినాం, సార్ గెలుస్తాం, 10,000తో గెలుస్తామా 20,000తో గెలుస్తామా బయట పడతాం, నారాయణ ఖేడ్కెళ్ళి అయితే 12 నుంచి 15,000 మెజార్టీ ఇస్తాం సార్ అని రేవంత్ రెడ్డి గారు చెప్పి రావడం జరిగింది. కానీ ఈ రోజు నిన్న ఘనంగా సురేష్ కుమార్ షెట్కర్ గారు, నేను, చంద్రశేఖర్ రెడ్డి, మా సోదరుడు రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి 20,000 మెజార్టీ తీసుకొచ్చినాం సార్. మా నారాయణ ఖేడ్ చరిత్ర ఎప్పుడు కూడా మళ్ళా ఇంకా ఏమున్నా ఎలక్షన్లు ఉన్నా కూడా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని రేవంత్ రెడ్డి గారు కూడా మాకందరికి ఇద్దరికి చాలా ఆశీర్వదించి చాలా మాకు కంగ్రాట్స్ చెప్పింది.
ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా చేయండి.
అరే నిజంగా మీరు ఇద్దరు గెలుచుకొని వచ్చిండ్రు, సంతోషం, అత్యధిక మెజార్టీ నారాయణ ఖేడ్ గెలిచినందుకు మాకందరికి సన్మానం కూడా చేసి కృతజ్ఞతలు చెప్పడం జరిగిందని చెప్పేసి చెప్తాం. సోదరులారా, ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ గెలిచినాం, ఎప్పుడు చెప్తా ఉంటా నేను, దీంతో సరిపోదు, ముందర మళ్ళా ఇంకా 2-3 నెలల సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, కోఆపరేటివ్ ఎలక్షన్లు వస్తూ ఉంటాయి. దాంట్లో కూడా మనమందరం కలిసి కట్టుగా టిఆర్ఎస్ కు ఒక్క సీటు కూడా, బీజేపీకి ఒక్క సీటు కూడా దక్కకుండా అన్నింటిలో కాంగ్రెస్ ను గెలిపించి మరొకసారి మన సత్తా నిరూపిద్దామని చెప్పేసి మీకందరికి విజయోత్సవ ర్యాలీకి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి సురేష్ కుమార్ షెట్కర్ గారికి జహీరాబాద్ పార్లమెంట్ నుండి రెండవసారి ఎంపీగా గెలిపించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.
కామెంట్ చేయండి.